నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యుత్ సరఫరా జరుగుతూ ఉంది. అలాగే ఎండాకాలం ప్రారంభమైనప్పటి నుంచి విద్యుత్ లోడు పెరగడంతో అయితే విద్యుత్ ఖర్చు అనేది కువైట్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. గత సంవత్సరం కూడా రోజుకు పదిహేడు వేల మెగావాట్ల విద్యుత్ లోడునైతే కువైట్ దేశం చూసింది. అలాగే రాబోయే ఎండాకాలానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తూ ఉన్నట్లు కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లో ఉష్ణోగ్రతలో గమనించదగ్గ పెరుగుదలలు నమోదవుతూ ఉన్నాయి. ప్రస్తుతం విద్యుత్ లోడ్ ఇండెక్స్ పదకొండు వేల మెగావాట్లకు చేరువవుతుందని చెప్పి విద్యుత్ నెట్వర్క్కు మద్దతుగా వివిధ నిర్వహణ కార్యక్రమాలు అమలు చేయడానికి మంత్రిత్వ శాఖ ప్రస్తుతం ఆసక్తిగా ఉంది. అలాగే విద్యుత్ వినియోగాన్ని హేతుబద్ధీకరించడం కోసం ప్రజలకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా విద్యుత్ లోడు ఏ ఏ సమయాలలో ఎక్కువగా ఉంటుంది, విద్యుత్ లోటును పూడ్చుకునేందుకు కువైట్ విద్యుత్ శాఖ అధికారులు మనం చూసుకుంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్స్ మొదలు పెట్టారు. ఎండాకాలంలో కువైటీ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా విద్యుత్తును సరఫరా చేయడానికి కువైట్ అధికారులు ఇప్పటి నుంచే తమ యొక్క ప్రణాళికను మొదలు పెట్టారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న ప్రజలందరూ విద్యుత్తును పొదుపు చేయాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. విద్యుత్తును పొదుపు చేయకంటే గాని విద్యుత్ లోడు పెరగడం వల్ల కువైట్కు అధిక ఆర్థిక భారం మరియు కొన్ని చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.